BRS party working president KTR గారి జన్మదినం సందర్భంగా ప్రత్యేక పూజ మరియు అల్పాహార వితరణ చేసిన బీఆర్ఎస్వి కరీంనగర్లో కేటీఆర్ గారి జన్మదినం సందర్భంగా స్థానిక మార్కెట్లోని వెంకటేశ్వర ఆలయంలో జిల్లా మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ పొన్నం అనిల్ కుమార్ గౌడ్ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజ కార్యక్రమం మరియు బయట కూరగాయలు అమ్మేవారికి అల్పాహార వితరణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్సీ నారదాసు లక్ష్మణరావు గారు హాజరై మాట్లాడుతూ ఫ్యూచర్ ఆఫ్ తెలంగాణ యువతి యువకుల ఆశాకిరణం, సమర్థవంతమైన యువ నాయకుడు కేటీఆర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. రాబో రోజుల్లో కేటీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం అనేక నూతన విధి విధానాలతో ముందుకు వెళ్తూ యూత్ ఐకాన్ల యువతకు దిక్సూచిగా నిలవాలని ఆకాంక్షించారు. వారి జన్మదినం సందర్భంగా ఆ దేవుడు తనకి ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలను కలిగించాలని ఆకాంక్షించారు. జిల్లా మాజీ గ్రంథాలయం సంస్థ చైర్మన్ పొన్నం అనిల్ కుమార్ గౌడ్ గారు మాట్లాడుతూ youth icon BRS party working president KTR గారు గతంలో brs party అధికారంలో ఉన్నప్పుడు తెలంగాణ రాష్ట్రాన్ని IT రంగంలో మరియు యువతకు ఉద్యోగ ఉపాధి కల్పన కల్పించడంలో ప్రపంచంలో తెలంగాణ రాష్ట్రాన్ని ముందు వరుసలో ఉంచాలని, రాబో రోజుల్లో కూడా ఫ్యూచర్ ఆఫ్ తెలంగాణగా కేటీఆర్ గారు తెలంగాణ రాష్ట్ర విద్యార్థినీలను, యువతను ముందుండి నడిపిస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. మా అందరికీ కేటీఆర్ గారు మార్గదర్శకులుగా ఉంటూ మమ్మల్ని అనేక రంగాలలో ముందుకు నడిపిస్తున్న యువ నాయకుడు కేటీఆర్ గారికి ఆ దేవుడు ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలిగించాలని, రాబో రోజుల్లో కేటీఆర్ గారు తెలంగాణ రాష్ట్రానికి సీఎంగా చూడాలని యువత కోరుకుంటుందని తెలియజేశారు. లాంగ్ లైవ్ కేటీఆర్ అంటూ నినదించారు. ఈ కార్యక్రమంలో మాజీ మేయర్, రాష్ట్ర సివిల్ సప్లైస్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ రవీందర్ సింగ్ గారు, మాజీ urban bank director Karya Sureshekar, Satavahana university BRSV incharge Chukka Srinivas, BRS youth నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి గంగాధర చందు, నగర బీఆర్ఎస్వి అధ్యక్షులు బొంకూరి మోహన్, వెంకటేశ్వర ఆలయ కమిటీ సభ్యులు పబ్బతి శ్రీనివాసరెడ్డి, దూలం సంపత్ గౌడ్, నారదాసు వసంతరావు, ఆర్య రవి గౌడ్, వడ్లకొండ పరశురాం, చొక్కారపు చంద్రం, సురేందర్, అన్వేష్, అంజీ, సతీష్, మహేష్, శ్రవణ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంటు, మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత గౌరవ శాసనసభ్యులు శ్రీ కల్వకుంట్ల తారక రామారావు గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వారు నిత్య చైతన్యంతో నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజాసేవ చేయాలని కోరుకుంటూ వారు సంపూర్ణ ఆరోగ్యంతో ఉండాలని చెప్పి మనసారా ఆశిస్తూ మరొకసారి వారి జన్మదిన సందర్భంగా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
తెలంగాణ రాష్ట్ర మాజీ మంత్రివర్యులు, brs party రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, తెలంగాణ రాష్ట్ర యూత్ ఐకాన్ కేటీఆర్ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున జన్మదిన వేడుకలు జరుపుకుంటా ఉన్నాం. దానిలో భాగంగా ఈరోజు కరీంనగర్ జిల్లా హెడ్ క్వార్టర్ అయినటువంటి స్థానిక వెంకటేశ్వర ఆలయంలో వారి పేరుపైన ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించి, అదేవిధంగా ఇక్కడ మార్కెట్లోని కూరగాయలు అమ్మే వారందరూ కూడా అల్పాహారం వితరణ కార్యక్రమం చేయడం జరుగుతుంది. కేటీఆర్ గారి జన్మదినం మా యువకులు, విద్యార్థి మిత్రులందరూ కూడా ఒక పండగ దినంగా ఈరోజు జరుపుకుంటా ఉన్నాం. వారు గతంలో హైదరాబాద్ని అయితేమి, తెలంగాణ రాష్ట్రాన్ని అయితేమి ప్రపంచంలో పటంలో ముందు వరుసలో ఉంచిన ఘనత వారికే దక్కుతుంది. కాబట్టి రాబో రోజుల్లో కూడా మళ్ళొకసారి brs party అధికారంలోకి వచ్చిన తర్వాత వారి నాయకత్వంలో మేమంతా ముందుంటామని, వారు మమ్మల్ని అందరితో పాటు తెలంగాణ రాష్ట్రాన్ని కూడా ప్రపంచ పటంలో ముందు ఉంచడానికి IT రంగంలో అయితే మిగతా అన్ని రంగాల్లో కూడా ముందుంచడానికి కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాను.